ఎల్కేజీ నుంచి సార్ మన దగ్గర ఆ, నర్సరీ కూడా ఉంది. ముగ్గురు. Bhashyam English Medium High School, Madanapalle, Reddy's Colony అండి. ఆ, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాల్లో Bhashyam English Medium School Madanapalle నూటికి నూరు శాతం విజయం సాధించింది. ఐదు వందల తొంభై మూడు మార్కుల హైయెస్ట్ మార్క్స్తో టి యజ్ఞప్రియ, ఫైవ్ నైంటీ అబౌవ్తో మోక్షిత్ అండ్ ఆసిని ఇద్దరు వచ్చారండి. ఐదు వందల పైన సుమారుగా నలభై మ- మంది ఐదు వందల మార్కుల పైన రావడం జరిగింది. ఎనభై ఐదు మంది ఎగ్జామ్కి అటెండ్ అయితే అందరూ పాస్ అవడం జరిగింది. నూటికి నూరు శాతం ఉత్తీర్ణ సాధించాం. ఈ విజయానికి కృషి చేసినటువంటి విద్యార్థులకు ఎంతో శ్రమపడి మంచి మార్కులు తీసుకున్నారు. ఈ విజయానికి కృషి చేసినటువంటి అధ్యాపకులకు అందరూ కూడా నా ధన్యవాదాలు. మా జెడ్డీఓ సార్ లక్ష్మణ్ గారు, చైర్మన్ రామకృష్ణ గారు, వైస్ చైర్మన్ హనుమంతరావు గారు, మేనేజింగ్ డైరెక్టర్ సాకేత్ రామ్ గారి సహాయంతో, వాళ్ళ సలహాలతోటి మేము మా అకాడమిక్ని స్టార్ట్ చేసామండి. మూడు సంవత్సరం గత మూడు సంవత్సరాల నుంచి నూటి శాతం ఉత్తీర్ణతో హ్యాట్రిక్ సాధించామండి. ఇక ముందు కూడా ఇలానే విజయం సాధిస్తామని అనుకుంటున్నాము. ధన్యవాదాలు.